ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సెంట్రల్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద ఎందుకు ముందస్తుగా అంటే ఆలోచన చేసింది అనుకుంటున్నారు?
ముందస్తు ఆలోచన ఏం చేయలేదు. ఇప్పుడు ఎవరైనా ఒక అడ్మినిస్ట్రేటర్కి, అది సీఎం లాంటి పొజిషన్ కూర్చున్న ఒక ముందు చూపు ఉండాలి. ఆయనకున్న ముందు చూపు ఏంది? రియల్ ఎస్టేటే. అందుకే ఫస్ట్ రాగానే నాలుగు ఎకరాల మీద కన్ను పడ్డది, దాన్ని ఆక్షన్ చేసి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
మీకు బీజేవైఎం సిపిఎంఐ విద్యార్థులు కూడా మద్దతుగా ఇస్తే ఈరోజు అంటే పోలీసు బలగాలతో వాళ్ళని అడ్డుకొని పోలీస్ స్టేషన్ కూడా తరలించారంట. అంటే విద్యార్థులకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన వాళ్ళ విద్యార్థులను కూడా ఆ విధంగా ఖండించడం మీద మీ మీ అభిప్రాయం?
ఏ ఒక్క రాజ్యం కూడా ఎక్కువ రోజులు ఒక గొంతు నొక్కి పట్టలేదు. ఫస్ట్ ఆ విషయం తెలుసుకోవాల్సిన వీళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వాళ్ళు ఒక ఐదారు వ్యాన్లు తెచ్చి మూసేయచ్చు, రేపొద్దున వందల మంది వేల మందిగా తరలి వస్తాం. ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం, వాళ్ళకు బుద్ధి వచ్చేలా చేస్తాం. ఎన్ని జీవరాశులను వాళ్ళు నాశనం చేస్తారో వాళ్ళ కోర్టులో వాళ్ళు నిలబెడతాం.
ఇక్కడ ఎలాంటి జీవరాశులు కానీ ఎలాంటివి లేవు. ఇప్పుడు అది ఉట్టిగా ప్రతిపక్ష నాయకులు రాజకీయం చేయటానికే విద్యార్థులను రెచ్చగొడుతున్నారు, అదే తప్ప ఇందులో ఎలాంటిది లేదు. కోర్టు ఆదేశాల మేరకే మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఇది ఈ విధంగా ఉన్న దానిని విద్యార్థులను రెచ్చగొట్టి వారి భవిష్యత్తును ఖరాబ్ చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం ఓ రకంగా చెప్తుందని మీరేమంటారు సార్?
మీరు ఒక్కసారి కెమెరా తిప్పండి, బయట ఉన్న తెలంగాణలో ఉన్న ఏ ఒక్క రాజకీయ పార్టీ జెండానైనా ఇక్కడ ఉందా? ఇది విద్య క్లియర్గా విద్యార్థుల ఉద్యమం. విద్యార్థులకు బయటికి వెళ్ళి చాలా సంఘీభావంగా వస్తున్నారు. మనకు you UK నుంచి కూడా ఒక సంఘీభావం వచ్చినది, అట్లాంటి వాళ్ళు చెప్పిస్తున్నట. ఫస్ట్ ఇవన్నీ మంది మీద ముచ్చట్లేసిన మానుకోవాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాజు ఉంది, బయోడైవర్సిటీని డిస్టర్బ్ చేయదు, ఫ్లోరా ఫానా డిస్టర్బ్ చేయదు, స్టార్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, వాటిని కాపాడుకోవాలి. కాపాడుకోని బాధ్యత మాకంటే ఎక్కువ గవర్నమెంట్ మీద ఉంటుంది. వెస్టర్న్ హైదరాబాద్కి హైదరాబాద్కి పాకెట్లో పనిచేసిన గ్రీనరీని, ఈ గ్రీనరీని ఇచ్చిపెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. డిస్ట్రక్షన్ చేయకుండా మాట్లాడమని. ఎందుకు సాటర్డే సండే ఎందుకు రావాలి? రేవంత్ రెడ్డి పద్దెనిమిది గంటలు పనిచేసిన పనిచేస్తున్నా అని చెప్తున్నాడు. ఎప్పుడు పనిచేస్తున్నా? Only Saturday Saturday Sunday courts holidays ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తున్నాడు. దీన్ని దృష్ట్యా మానుకోవాలి, విద్యార్థులకు అవకాశం ఇవ్వాలి, ల్యాండ్ యూనివర్సిటీ మీద ముటేషన్ చేయాలని మన ప్రధాన డిమాండ్.